So good morning friends, welcome to my channel. ఈరోజు మనం వెలమ నాయకుల యొక్క కంటిన్యూషన్ పార్ట్ చూద్దాము. వెలమ నాయకుల కాలం నాటి సామాజిక పరిస్థితులు ఎలా ఉన్నాయనేది చూద్దాం. సో ఫస్ట్ మనకి సామాజిక పరిస్థితులు అనగానే గుర్తొచ్చేది వర్ణ వ్యవస్థ అనమాట. వెలమల పరిపాలనా కాలం నాటికి సామాజిక పరిస్థితుల్లో కొంత మార్పు అనేది వచ్చింది. ముస్లింలు అంటే కంటిన్యూస్గా బహమనీ దండయాత్ర చేశారు కదా వెలమల మీద, కాబట్టి ఈ ముస్లింల యొక్క దండయాత్ర వలన బ్రాహ్మణులు కులవృత్తికి దూరమయ్యారనమాట. వీళ్ళు కులవృత్తికి దూరమై రాజు ఆస్థానాలలో ఉద్యోగుల కోసం ప్రయత్నించారు. ఓకే, వాళ్ళ కులవృత్తి ఏంటంటే పూజారి అట్లా చేస్తారు కదా, అలా వాళ్ళ కులవృత్తికి దూరమై రాజు యొక్క ఆస్థానాలలో ఉద్యోగుల కోసం ప్రయత్నించారు. ఎందుకంటే ఈ ముస్లింల దండయాత్రలు అనేది ఎక్కువగా దేవాలయాల మీద జరిగేది కాబట్టి వీళ్ళు వాళ్ళ కులవృత్తిని వదిలి రాజు యొక్క ఆస్థానాల్లో ఉద్యోగాల కోసం ప్రయత్నించారు. ఉద్యోగాలు లభించని వారు వ్యవసాయం కూడా చేశారనమాట బ్రాహ్మణులు. అయితే బ్రాహ్మణులు రెండు శాఖలు ఏంటి, వైదిక అండ్ నియోగి అనేటువంటి రెండు శాఖలు కూడా ఏర్పడ్డాయి. కొందరు వేదాధ్యయనం కూడా చేసేవాళ్ళు అనమాట. అంటే కొందరు బ్రాహ్మణులు వేద వేదాలను అధ్యయనం చేసేవాళ్ళు. వాళ్ళు తరు, వ్యాకరణ, జ్యోతిష్య, గణిత, వైద్య శాస్త్రాల్లో పాండిత్యం కూడా సంపాదించి రాజు యొక్క ఆస్థానాల్లో కవులుగా చేరి కావ్యాలు రాశారనమాట. ఓకేనా. వెలమల కాలంలో క్షత్రియుల క్షత్రియ కులం ఉన్నట్లుగా మనకు ఆధారాలు అనేవి లేవు. కానీ చాళుక్య వంశాలు అక్కడక్కడగా ఉన్నాయి. కానీ వారు తమ కుల స్వచ్ఛతని కాపాడుకోలేదు చాళుక్య వంశాలు అనమాట. నెక్స్ట్ క్షత్రియులు లేరన్నాం కాబట్టి వైశ్యులు వైశ్యులు బలిజలు వీళ్ళిద్దరూ కూడా సాంప్రదాయమైనటువంటి వ్యాపారాన్ని కొనసాగించడం జరిగింది. ఇంకా నెక్స్ట్ లాస్ట్ వచ్చేసి మనకి శూద్ర కులాలు. ఈ శూద్ర కులాలు అయినటువంటి రెడ్డి, వెలమ, కమ్మ కులాల ప్రభావం అనేది పెరిగింది వెలమల కాలంలో. వీరు రాజ్యస్థాపకులై పాలక కుటుంబాలుగా కూడా మారారనమాట. అంటే కదా వీళ్ళు వెలమలు ఇప్పుడు రాజు రాజ్యాన్ని పరిపాలించే స్థాయికి ఎదిగారు అని అంటే వీళ్ళు రాజ్యస్థాపకులై పాలక కుటుంబాలుగా కూడా వీళ్ళు వెలమలు మారారనమాట. అందువల్ల ఈ కులాలు ఒకరిపై ఒకరు ఈర్ష్యాద్వేషాలు పెంచుకున్నారు. ఎందుకంటే రెడ్డిలు రాజ్యపాలన చేశారు, వెలమలు చేశారు, కమ్మలు చేశారు కాబట్టి సో వీళ్ళ ముగ్గురు కూడా రాజ్యస్థాపకులే పాలక కుటుంబాలకు ఎదగడం వల్ల ఒకరి మీద ఒకరికి ఈర్ష్యాద్వేషాలు అనేవి కూడా పెరిగాయి అన్నమాట. మిగిలిన శూద్రులు ఎవరి కుల వృత్తిని వాళ్ళు కొనసాగించుకునేవాళ్ళు. మెయిన్ వీళ్ళ ముగ్గురు మాత్రం రాజ్యం రాజ్య పరిపాలన చేశారు. మిగిలిన కులస్తులు మాత్రం ఎవరి కుల వృత్తిని వారు చేశారనమాట. అట్లాగే వెలమల కాలంలో వైష్ణవ మతం అనేది ప్రచారంలో ఉన్నందువల్ల అన్ని కులాల వారు కూడా విద్యాభ్యాసం చేసేవాళ్ళు అనమాట. సో ప్రజల్లో మూఢనమ్మకాలు కూడా ఉండేవి వెలమల కాలంలో. శకునాల పట్ల అమిత నమ్మకం అనేది ఉండేదన్నమాట. అంటే మనం అంటాం కదా బయటికి వెళ్తే ఏదైనా అడ్డొస్తే శకునం అడ్డొస్తుందని, అట్లా ఆ శకునాల పట్ల కూడా వీళ్ళకి అమితమైనటువంటి నమ్మకం ఉండేది. నెక్స్ట్ ప్రజల్లో మూఢనమ్మకాలు కూడా చాలా ఉండేవన్నమాట.
పంచాంగం కూడా వాడుకలో ఉంది వెలమల కాలంలో. పంచాంగం చూసి ముహూర్తాలు పెట్టించుకునే ప్రతి పెట్టించుకొని ప్రతి పని కూడా చేసేవాళ్ళు. రాజులు కూడా ముహూర్తాలు నిర్ణయించుకొని యుద్ధాలను ప్రకటించే వాళ్ళు అనమాట. అలాగే గ్రామాల్లో కోలాటాలు, భజనలు, దేవాలయాల్లో జరిగేటువంటి ఉత్సవాలు, వినోదాలు, కోళ్ల పందెం, మేకలు పొట్టేళ్ల పందెం, వీధి నాటకాలు, పురాణ శ్రవణము, గచ్చకాయల ఆటలు, పులిజూదాలు ఇవన్నీ కూడా వెలమల కాలంలో ఉన్నటువంటి ప్రజల యొక్క వినోదాలు అనమాట. అంటే వాళ్ళు వినోదం కోసం ఇవన్నీ కార్యక్రమాలు నిర్వహించేవాళ్ళు. వివాహాలు కూడా ఐదు రోజులు వైభవ వైభవంగా జరిగేవి వెలమల కాలంలో. రాజకుటుంబపు వివాహాలంటే రాజ్యమంతా వేడుకగా జరుపుకునే వాళ్ళు వెలమల కాలంలో. సామాన్య ప్రజలేమో వ్యవసాయము, కూలీ పనులు చేసుకునేవాళ్ళు. మళ్ళీ ఇంకా వీళ్ళ కాలంలో డబ్బును అప్పుగా ఇచ్చి పత్రాలు రాయించుకొని మాస వడ్డీ, చక్రవడ్డీ కూడా వసూలు చేసేవాళ్ళు వెలమలు. ఈ ఈ కాలంలో వడ్డీ వ్యాపారులు చాలా అన్యాయాలు చేసేవాళ్ళు అని చెప్పేసి సాహిత్యంలో కూడా మనకి చాలా రుజువులు అనేవి, ప్రస్తావనలు అనేవి ఉన్నాయన్నమాట. నెక్స్ట్ ఆచార సాంప్రదాయాలు, ప్రజల యొక్క విలాస జీవితం. అంటే ఈ కాలంలో ప్రజలు భోగాలాలసులయ్యారు. వేశ్యావృత్తి అనేది బాగా పెరిగింది వెలమల కాలంలో. రాజులు, వారి సామంతులు, సామాన్య ప్రజలు, చివరికి బ్రాహ్మణులు కూడా వేశ్యావృత్తిని ఆచరించడం జరిగింది. ఈ మనకి సింగభూపాలుడు ఉన్నాడు కదా, వెలమరాజ్య వెలమరాజ్య పాలకుడు. ఆ సింగభూపాలుడు పోతన చేత భోగిని దండకాన్ని కూడా రాయించాడనమాట. అంటే ఇంత వేశ్యావృత్తి బాగా ప్రబలింది కాబట్టి ఈ సింగభూపాలుడు పోతన చేత భోగిని దండకాన్ని రాయించాడు. ప్రతాపరుద్రుడు మాచలదేవిని ఆదరించినట్లుగా సర్వజ్ఞ సింగను కూడా వేశ్యలను ప్రోత్సహించాడు. అంటే కాకతీయుల కాలంలో ప్రతాపరుద్రుడు ఎట్లా అయితే మాచలదేవిని ఆదరించాడో వెలమల కాలంలో సర్వజ్ఞ సింగను కూడా వేశ్యలను అలా పోషించాడు అని చెప్పేసి తెలుస్తుంది. తిరునాళ్లలో, జాతరల్లో, ఉత్సవాల్లో స్త్రీ పురుషులు విచ్చలవిడిగా విహరించే వాళ్ళు. వెలమలు వైదిక ధర్మాన్ని రక్షించారనమాట. హేమాద్రి అంటే వెలమ సామ్రాజ్యంలో ఉన్నటువంటి ఆస్థాన కవి అయినటువంటి హేమాద్రి తన వ్రతఖండ కల్పతరువు అనే రచనలో సూచించిన దానాలను చేసేవాళ్ళు. వర్ణాశ్రమ ధర్మాలను కూడా వీళ్ళు కాపాడారనమాట వెలమలు. అంటే హేమాద్రి అతను రచించినటువంటి ఒక బుక్ ఏంటంటే వ్రతఖండ కల్పతరువు అనమాట. ఈ ఈ బుక్కులో ఏవైతే దానాలు సూచించారో అలాంటి దానాలను వెలమలు చేసేవాళ్ళు అనమాట. అట్లాగే వర్ణాశ్రమ ధర్మాలను కూడా వీళ్ళు కాపాడేవాళ్ళు అనమాట. నెక్స్ట్ ఏంటి అంటే వస్త్రాలంకరణ. అంటే వెలమల కాలంలో వస్త్రాలంకరణ ఎలా ఉండేది అంటే పురుషులేమో పంచే అంగీలు ధరించి తలపాగాలు పెట్టుకునేవాళ్ళు, స్త్రీలేమో రంగురంగు చీరలను ధరించేవాళ్ళు అనమాట. సో కాశీ కట్టు కూడా కట్టుకునేవాళ్ళు, రంగుల అద్దాలు కూడా ఉండేవి వెలమల కాలంలో. చీరల చీరల మీద రంగుల అద్దాలు కూడా ఉండేవి. అట్లాగే సింహాసన ద్వాత్రంశిక, ఓకేనా, సింహాసన ద్వాత్రంశిక నలభై తొమ్మిది రకాల సిల్క్ చీరలను, పద్నాలుగు రకాల బంగారం, వెండి, రాగి ఆభరణాల గురించి పేర్కొంటుంది. ఓకేనా, ఇది ఇది ఒక రచన అనమాట, సింహాసన ద్వాత్రంశిక. ఈ రచన ద్వారా ఈ రచనలో ఏముందంటే ఆ కాలంలో వెలమల కాలంలో నలభై తొమ్మిది రకాల సిల్క్ చీరలు ఉండేవి, పద్నాలుగు రకాల బంగారం, వెండి, రాగి ఆభరణాలను కూడా ఉన్నాయని చెప్పి పేర్కొంటుంది అనమాట.
ఈ యుగంలో స్త్రీ పురుషులు అలంకరణకు ఎక్కువ ప్రాధాన్యత అనేది ఇచ్చేవాళ్ళు. ఇక్కడ వెలమల కాలంలో స్త్రీ పురుషులు అలంకరణకు ఎక్కువ ప్రాధాన్యతనిచ్చేవారు. ధనవంతులు పట్టు, సిల్క్ వస్త్రాలు ధరిస్తే పేదవారు మామూలు వస్త్రాలను ధరించేవాళ్ళు అనమాట. అట్లాగే చెంగావి, నీలం, ఎరుపు, పచ్చ రంగులకు ఎక్కువ ప్రాధాన్యతనిచ్చేవాళ్ళు వెలమలు. కవులు, పండితులు కోక కట్టి కుళ్ళాయి నెత్తికి చుట్టుకునేవాళ్ళు. అంటే ఎవరైతే కవులు కా పండితులు ఉంటారో వీళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే కోక కట్టి కుళ్ళాయిని కూడా నెత్తికి చుట్టుకునేవారు, తలకి చుట్టుకునేవాళ్ళు అనమాట. కట్టు వేషధారణ కులానికి ఒక రకంగా ఉండేదన్నమాట. చిన్న కులాలకు చెందిన స్త్రీలు అయితే ఎడమవైపు పైట వేసుకునేవారు, చిన్న కులాలకు చెందిన స్త్రీలు. అదే పెద్ద కులాలకు చెందిన స్త్రీలు అయితే కుడి పైట వేసుకునే వాళ్ళు అనమాట. ఓకేనా? అంటే ఎవరైతే చిన్న కులాలు ఉంటారో వాళ్ళు ఎక్కువగా ఎడమ పైట వేసుకునేవాళ్ళు, అప్పర్ క్యాస్ట్ వాళ్ళేమో కుడి పైట వేసుకునే వాళ్ళు అనమాట. రాజులు, రాణులు ఖరీదైనటువంటి పాదరక్షలు ధరించే వాళ్ళు అనమాట. నెక్స్ట్ మనకేంటి అంటే స్త్రీల యొక్క స్థానం. అంటే వెలమల కాలంలో స్త్రీల స్థానం ఎలా ఉండేది అని అంటే, సో వెలమల కాలంలో స్త్రీల స్థానం అనేది సమాజంలో దిగజారినట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే మనకి కంటిన్యూస్గా ముస్లింలు బహమనీలు దండయాత్ర చేయటం వల్ల స్త్రీలను ఇల్లు వదిలి బయటికి రానివ్వకుండా చేసేవాళ్ళు వెలమలు అనమాట. అంటే ధర్మశాస్త్రాలు చెప్పినటువంటి సూత్రాలు తప్పకుండా పాటించారు వీళ్ళు. పాతివ్రత్యం ధర్మంగా భావించబడింది వెలమల కాలంలో. అందువల్ల ఆమె భర్తకు దాసిగా దిగజారిపోయింది. అంటే స్త్రీ యొక్క స్థానము ఆమె భర్త భర్త యొక్క దాసిగా మాత్రమే ఉండడానికి అవకాశం ఉండేదన్నమాట. అట్లాగే వెలమల కాలంలో సతీ సహగమనం కూడా అమల్లోకి వచ్చింది. హిందూ సమాజంలోనున్నటువంటి దురాచారాలన్నీ కూడా ఈ యుగంలో ప్రవేశించాయన్నమాట. బాల్య వివాహాలు, నెక్స్ట్ అన్ని ముస్లిం దండయాత్రల ఫలితంగా సంభవించినవన్నీ ఈ బాల్య వివాహాలు, సతీ సహగమనం ఇవన్నీ కూడా ముస్లిం దండయాత్రల వల్ల వెలమల వెలమ కాలంలో సంభవించాయన్నమాట. అట్లాగే స్త్రీలను రక్షించుకోవడానికి వారి యొక్క గౌరవాన్ని కాపాడుకోవడం శక్తికి మించిన పనైంది వాళ్ళకి, ఎవరికి వెలమలకి. కాబట్టి ఇలాంటి దురాచారాలు స్త్రీలపై రుద్దబడ్డాయి. దాని ఫలితంగా సమాజంలో స్త్రీల పరిస్థితి దయనీయంగా మారిందనమాట. రాజవంశ స్త్రీల వివాహాలు ఆడంబరంగా జరిగేవి. కట్నాలు కానుకలు ఇచ్చుకునే వాళ్ళు. కట్నానికి మరొక పేరు ఏంటి అంటే అరణం అనే వాళ్ళు అనమాట. అంటే వెలమల కాలంలో కట్నానికి ఉన్న మరొక పేరు ఏంటి అంటే అరణం అనమాట. సో ఇది ఏంటి అని అంటే మనకి వెలమ కాలంలో ఉన్నటువంటి సామాజిక పరిస్థితులు. మనం నెక్స్ట్ క్లాస్లో వచ్చేసి వెలమ కాలం నాటి ఆర్థిక పరిస్థితుల గురించి తెలుసుకుందాం. ఓకేనా? సో ఇప్పటివరకు క్లాస్ ఎలా అనిపించింది అనేది మీరు ఒక లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకేనా? So thank you very much.